సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారు తన మీద ఉన్న అక్రమ ఆస్తుల కేసుకు సంబంధించి బెయిల్ మీద విడుదలై సరిగ్గా 12 ఏళ్ళు పూర్తయిందట. ఈ నేపథ్యంలోనే మళ్ళీ అంశం తెర మీదకు తీసుకొచ్చారు. అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయిన వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ Jagan జైలు నుంచి విడుదలై నేటికి 12 ఏళ్లు పూర్తవుతుంది. అక్రమాస్తుల కేసులో Jagan ను 2012 మే 27న సిబిఐ అరెస్ట్ చేయగా సుమారు 16 నెలల అనంతరం 2013 సెప్టెంబర్ 23న సిబిఐ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో సెప్టెంబర్ 24న జైలు నుంచి ఆయన బయటకు వచ్చి ఊరేగింపుగా నివాసానికి అయితే చేరుకున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే బెయిల్ మీదే ఇంకా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనే గుర్తు చేసే ప్రయత్నం. తర్వాత ఆ కేసులో కొన్ని సూట్ కేసు కంపెనీలు ఉన్నాయని దాని ద్వారా డబ్బులు బదిలీ జరిగినాయి, ఇవన్నీ ఎలా మార్చారు, ఏం చేశారు అనేది వీళ్ళ వెర్షన్ అయితే వీళ్ళకు ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నారు అంటే Jagan ఇంకా ఒక నిందితుడు ఒక కేసులో, అక్రమాస్తుల కేసులో ప్రస్తుతం ఆయన బెయిల్ మీదే ఉన్నారు. ఆయన మీద కేసు అయితే ఏం కొట్టేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఏం జరుగుతుంది, ఆ బెయిల్ రద్దు చేసి మళ్ళీ జైలుకి తీసుకెళ్తారా ఏంటి అనేది మొత్తం మీద. అంటే వైసీపీలో మీ నాయకుడి మీద కేసు ఉంది చూసుకోండి, మీ నాయకుడు బెయిల్ మీద మాత్రమే బయట ఉన్నాడు అనేది. ఆ బెయిల్ మీద ఉన్న వ్యక్తే 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. ఇప్పుడు కూడా స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసుకు సంబంధించి Chandrababu నాయుడు గారు కూడా బెయిల్ మీద బయటే ఉన్నారు, ఇంకా కేసు కొట్టేయలేదు కదా. అలా అనుకుంటే ప్రతి నాయకుడి మీద కేసులు అయితే ఉన్నాయి. ఎవరెవరి మీద కేసులు లేవు? అందరి మీద మొన్న లిస్ట్ వచ్చింది కదా, ఎవరెవరి మీద కేసులు ఉన్నాయో అందరి మీద కేసులు ఉన్నాయి. కాకపోతే Jagan ని ఏదో ఒక రకంగా మానసికంగా హింసించి ఆ వైసీపీ నాయకులను కూడా ఒక ఆందోళనకు గురి చేసి భవిష్యత్తులో మీ పార్టీ ఉండదు, మీ Jagan బయట ఉండడు అని ఒక క్రియేట్ చేసే ప్రయత్నం, లేదంటే ఒక బెదిరించే ప్రయత్నం మాత్రం ఇంకా కొనసాగుతుంది అనడానికి నిదర్శనం ఈ గుర్తింపులు.